చూస్తున్నాం అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచం అంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే కర్తాల పిల్లలు అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి సోత శుతులు కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాదు సంభవ పెట్టిది అది దుభుక్షాకరమైన నీ సంభవేది కులలో పుట్టి కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కులములు అయిన వశిస్థుడు తెలకీ వేషయగు వరసి పుత్రుడు కాడా ఆయన కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధి రెండు శక్తిని శక్తి పరాశరుని తల్లు కొను మే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురద కనలేదా భక్తి అయ్యాయాత్ర ప్రధానములతో సంకరమైన మా కులమో కుల తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తలం అందిద్దాం